Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం మనం అనుకున్నట్లు దేవుడు ఎప్పుడూ చేయడు. మన ఆలోచన జరగదు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఇలా జరిగితే బాగున్ను, ఇలా అనుకున్నాం కదా, ఇలా అయితే బాగున్ను, ఈ ప్రకారం చేసేస్తే బాగున్ను, ఈ ప్రకారంగా దేవుడు నన్ను దీవించేస్తే బాగున్ను, ఈ ప్రకారంగా నన్ను ఆశీర్వదిస్తే బాగున్ను, ఈ ప్రకారంగా నా అప్పులు తీర్చేస్తే బాగున్ను, ఈ రోగం ఇలా తగ్గిపోతే బాగున్ను. అనేక సార్లు మన జీవితంలో మనం అనుకుంటాం. కానీ నీవు అనుకున్నట్లు దేవుడు చేయడు, ఆయన అనుకున్నట్లు మాత్రమే చేస్తాడు. జాగ్రత్తగా ఆయన చిత్తం జరుగుతుంది. కానీ మనం అనుకున్నట్లు చేయడు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఇలా జరిగితే బాగున్ను, నేను అనుకుంటాను ఒకసారి ఎవరన్నా ఒక లక్ష రూపాయలు తెచ్చి ఇచ్చితే బాగున్ను, లేదంటే ఒక యాభై వేలు తెచ్చి ఇచ్చితే బాగున్ను, అప్పులను తీర్చేస్తే బాగున్ను, లేదా నా కారుకి ఈఎంఐ కట్టేస్తే బాగున్ను. ఇలా చాలాసార్లు ఆలోచనలు వస్తుంటాయి మనకి. కానీ దేవుడు అలా చేయడు. ఆయన చేసే కార్యాలు ఆశ్చర్యంగా ఉంటాయి. ఆయన చేసే కార్యాలు అద్భుతంగా ఉంటాయి. మనకు తెలియకుండానే చేస్తాడు ఆయన. నువ్వు అనుకున్నట్టు జరగకపోవచ్చు, కంగారు పడొద్దు. గమనించాలి ప్రియులారా. వాక్యం చూస్తే యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిహేడులో ఏముందంటే, నీవు నడ నడవలసిన త్రోవను ఆయన నడిపించును. బాగా ఈ మాట. నీవు నడవలసిన త్రోవను ఆయన నడిపించినందుగానే నువ్వు నడిస్తే చూస్తే ఊరుకునేవాడు కాదు. నువ్వు నడిచే త్రోవను ఒకవేళ ఆయన చిత్తం అని చాలామంది అనుకుంటారు, ఇలా చేసేది దేవుడి చిత్తం, ఇలా జరగడం దేవుడి చిత్తం, ఇలాగ ఈ పని పలానా పని మానేయడం దేవుడి చిత్తం, పలానా ఉద్యోగం మానేయడం దేవుడి చిత్తం, ప్రతిదానికి దేవుడి మధ్యలో పెట్టేస్తారు. దేవుడి చిత్తం ఏది, ఎలాగా ఆలోచించాలి ప్రియులు. ఒకసారి మనం మనం ప్రశ్న వేసుకోవాలి. నువ్వు అనుకున్నట్లు దేవుడు చేయడు, ఆయన ఇష్టమే జరుగుతుంది. ఎలా జరుగుతుందో తెలియదు, ఆయన ఇష్టమే. మనం అనుకున్నట్లు జరగదు అక్కడ. అందుకే యెషయా నలభై తొమ్మిది పదిహేడులో ఉంది, ఆయన నిన్ను నడవలసిన త్రోవ నడిపి. యోబు అదే అంటాడు కదా, నేను నడవలసిన త్రోవ ఆయనకి తెలుసు అంటాడు. కాబట్టి ఈ ఉదయకాలం నువ్వు అనుకున్నట్లు దేవుడు చేయడు, ఆయన చిత్తం జరుగుతుంది. గమనించు, సిద్ధ నువ్వు అనుకున్నట్లు ఏది జరగకపోవచ్చు, కంగారు పడిపోవద్దు. ఆయన చేసే కార్యాలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. మనం ఇలాగనుకుంటాం, అలాగనుకుంటాం, ఇది అనుకుంటాం, అది అనుకుంటాం, అలాగ ఆయన చేయడు. గమనించాలి. మరి ఎలా చేస్తాడో తెలియదు, ఎలా చేస్తాడో. నా చాలాసార్లు నా జీవితంలో నా అనుభవంలో చెప్తున్నాను, ఫలానోళ్ళు సాయం చేస్తే బాగుండు అని అనుకుంటాను, కానీ ఆ టయానికి వాళ్ళు రారు. ఇంకొకళ్ళు వచ్చి ఆ పని పూర్తి చేసి వెళ్ళిపోతారు. మొత్తానికి ఆ కార్యం జరిగిందా లేదా, దేవుడు అంటాడు నీ కార్యం జరిగిందా లేదా. ఫలానోళ్ళు కానుకిస్తే బాగుండు నేను అనుకుంటాను, దేవుడు అంటాడు వాళ్ళు ఎవరు. అప్పుడు అనుకుంటా, అయ్యో ఇదేంటి మనం అనుకున్నాం కదా ఇస్తారని. దేవుడు ఇంకొకరి ద్వారా తీసుకొచ్చేస్తాడు, ఇంకొకరి ద్వారా సాయం దొరుకుతుంది. కనుక ఏది ఏమైనా నువ్వు అనుకున్నట్లు జరగదు. బైబిల్ చెప్తుంది యెషయా నలభై తొమ్మిది పదకొండులో ఏంటంటే, నీ వాడు నడవలసిన ఆయన నడిపిస్తాడు.
ఎలా జరుగుతుందో తెలియదు. ఏలియాకి ఆకలేసినప్పుడు ఏలియా నీళ్ళు అక్కడ దగ్గర కూర్చోవా, భోజనం వస్తుంది, నీకు ఎందుకు కంగారు పడొద్దు అన్నాడు. ఏలియా కూర్చున్నప్పుడు దేవుడు వచ్చి ఆహారం పంపాడు. ఎలా పంపాడు? కాకుల చేత పంపించాడు. ఆయన తెలుసు ఉదయం సాయంత్రం ఆకలితో ఉంటాడు ఏలియా అని. బహుశా ఏలియా ఏమనుకుంటాడంటే అందరూ శాపగ్రస్తులు అయిపోయారు, దేశంలో కరువు వచ్చేసింది, మంచు వర్షం రాదు, నా సంగతి ఏంటి, మరి నేనేమైపోతాను అనుకుని ఉండొచ్చు, ఆలోచన వచ్చి ఉండొచ్చు. కానీ దేవుడు ఆయన అనుకున్నట్లుగానే మంచి ఫుడ్ ఉదయం సాయంత్రం పంపించారు కదా. కొన్నిసార్లు మనం అనుకుంటాం పలానోడు సాయం చేస్తారని అనుకుంటాం, పలానోడు ఆదుకుంటారు అనుకుంటాం, వాళ్ళు చేయరు, ఇంకొకళ్ళ ద్వారా దేవుడు ఆ కార్యం చేస్తాడు. మొత్తానికి కార్యం నెరవేరుతుంది. కాబట్టి ఉదయకాలం అంశం ఏంటంటే నువ్వు అనుకున్నట్లు జరగదు, దేవుడు అనుకున్నట్లే జరుగుతుంది. మరి చెప్తున్నాను, నువ్వు అనుకున్నట్లు జరగదు, దేవుడు అనుకున్నా. చాలామంది తెలియదు, నాకు డబ్బులు అవసరమైనప్పుడు ఎవరో సడన్గా ఫోన్ చేస్తారు, అయ్యగారు మీ డబ్బులు పంపుతుందని చూడండి అంటారు. చాలా ఆశ్చర్యం అవుతుంది నాకు, చాలా ఆశ్చర్యం అవుతుంది. చూసుకోండి, ఒక ఐదు వేలు పంపుతుంది అంటారు, మూడు వేలు పంపుతుంది అంటారు. వాళ్ళు సంఘస్థులా కాదు, వాళ్ళు బాగా పరిచయం ఉన్నోళ్ళ కాదు, చర్చికి వస్తున్నోళ్ళ కాదు, మరి ఎవరు ఎవరో ఫోన్ చేసి అయ్యగారు మీకు పంపాలనిపిస్తుందండి పంపిస్తున్నాం అంటారు. అది నేను అనుకున్న ఆలోచన ఏంటంటే సంఘస్థులు ఇస్తారు, లేదా చర్చి వాళ్ళు ఇస్తారు, లేదా వీళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, ఎందుకంటే సేవ చేస్తున్నాం కదా అనుకుంటా. కానీ దేవుడి కార్యం ఆశ్చర్యం ఏంటంటే ఎక్కడి నుంచో వస్తుంది. ఏలియాకి ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు, ఇప్పటికీ తెలియదు ఎక్కడి నుంచి వచ్చిందో. దేవుడు పంపాడని తెలుసు, కానీ ఆ కాకులు ఎక్కడి నుంచి తెచ్చినాయి, కాకులకి ఎవరు తయారు చేసి ఇచ్చారు, ఆ రొట్టి మాంసం ఎవరు ఎవరు అందించారు, ఎవరిని అందిస్తేనే కదా కాకులు తెస్తాయి. ఏలియాకి తెలియదు, మనకి తెలియదు. ఆహారం వచ్చిందని ఉంది కానీ పలానా దగ్గర దేవుడు తయారు చేశాడని లేదు. కనుక ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ ధైర్యంగా ముందుకు సాగిపో. నువ్వు అనుకున్నట్లు జరగకపోవచ్చు, కంగారు పడొద్దు, ఆయన అనుకున్నట్లు జరుగుతుంది. దాని ద్వారా అద్భుతాలను చూస్తావు. అటువంటి గొప్ప నిరీక్షణ, విశ్వాసం పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేయను గాక. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. God bless you.